అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయండి. అలాగే అన్నదాత సుఖీభవ కూడా డేట్ ప్రకటించడం జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను, వీడియోని చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వాటికి రిప్లై సమాధానం అయితే ఇస్తాను. ఓకే, చూడండి, మనకి అకాల పంట నష్టం అయితే వరదల వల్ల పంట నష్టం జరిగింది కదా. సో ఎకరానికి పదివేలు చొప్పున రైతుల ఖాతాలు అయితే ప్రస్తుతం ఇప్పుడైతే వేస్తూ ఉన్నారు. సో ఉద్యాన పంటలు అయినటువంటి ఈ యొక్క అరటి, పసుపు ఇలాంటివి ఏమంటే ఆ పంటలకి, అలాగే వరి ధాన్యం మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ వేస్తారు కదా, వాటికి కూడా డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. కాకపోతే ప్రామాణికంగా ఎంతవరకు పంట నష్టం జరిగింది, ఎంత విస్తీర్ణంలో పంట నష్టం జరిగింది అనే దాన్ని బట్టి డబ్బులు వేస్తున్నారు. సో ఆ డబ్బులు మనకి ఎకరానికి పదివేలు చొప్పున ఈ నెల చివరి వరకు కూడా డబ్బులు వేయడం జరుగుతుంది. అయితే చాలామంది ఎదురు చూస్తున్న పథకం ఏంటంటే అన్నదాత సుఖీభవ, అంటే రైతు భరోసా పథకం. ఈ పథకానికి చాలామంది అయితే ఎదురైతే చూస్తున్నారు. సో అప్లై కూడా చేసుకోవాలంటున్నారు. ప్రభుత్వం అయితే పోర్టల్ అయితే వెబ్సైట్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. సో మీరు చక్కగా సచివాలయానికి కానీ రైతు భరోసా కేంద్రానికి కానీ వెళ్ళి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీల కల్లా ఈ డబ్బులు విడుదల చేసే అవకాశం మ్యాక్సిమం అయితే ఉందన్నమాట. సో ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం ఈ నెల ఇరవై ఎనిమిది కానీ దసరా రోజున కానీ విడుదల చేసే అవకాశాలు మ్యాక్సిమం అయితే కనిపిస్తున్నాయని తెలియజేయడం అయితే జరిగింది. సో మనకి ఇరవై వేల రూపాయలు అయితే చేయడం జరిగింది. జగన్ గారు ఉన్నప్పుడు అయితే పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేవారు. అయితే చంద్రబాబు నాయుడు గారు వచ్చిందా దాన్ని ఇరవై వేలు చేయడం జరిగింది. సో ఇరవై వేలలో ఆరు వేలు పీఎం కిసాన్ పోద్ది కనుక మిగతా పద్నాలుగు వేలని రెండు విడతల్లో ఇవ్వడం అయితే జరిగింది. సో మొదటి విడత ఏడు వేల ఐదు వందలు, అలాగే ఈ యొక్క ఏవైతే ఇప్పుడు వరద నష్టం పదివేలు ఉందో అది కూడా మనకి విడుదలైతే అవుతుంది. సో అప్డేట్స్ ఇంకా రావాల్సి ఉంది. సో ప్రస్తుతానికైతే ఈ సమాచారం అయితే ఉంది. మీరైతే లైక్ చేయండి. మీకు ఏమైనా ఏ పథకం గురించి అయినా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి, నేను సమాధానం ఇస్తాను. Thank you.